హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఆధార్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మీరు దయచేసి వీడియోని షేర్ అయితే చేయండి. ఎందుకనంటే చాలామంది ఈ యొక్క అప్డేట్స్ అనేది మిస్ అయిపోవడం వల్ల వీటికి సంబంధించి వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి దయచేసి వీడియోని మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీరు ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆధార్ కార్డు కలిగిన వారికి ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని అయితే ఇప్పుడు నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. విద్యార్థులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఆధార్ అప్డేట్ చేసుకునే విధానంగా అందుబాటులోకి క్యాంపులను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల డైరెక్టర్ శివప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లకు లేఖ రాశారు. ఈ క్యాంపుల ద్వారా విద్యార్థుల వివరాలను సేకరించి సరిచేసుకునేదానికి మరియు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకునే సౌకర్యం కల్పించనున్నారు. సచివాలయ వ్యవస్థ ఏర్పాటుతో నాలుగేళ్లలోపే ఆధార్ సేవలు దూర ప్రాంతాలకు చేరాయి. అయితే ఇంకా పదిహేను పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది పిల్లలు తమ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాల్సి ఉందని అధికారులు గుర్తించారు. తల్లిదండ్రులు అవకాశాన్ని ఉపయోగించుకుని పిల్లలకు ఆధార్ కార్డులను వివరాలను తప్పనిసరిగా సరిచేయాలని, ఆధార్ అప్డేట్ లేకపోతే పలు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందడంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని ప్రకటించడం జరిగింది. ఇక అదేవిధంగా ఆధార్ కార్డుకి సంబంధించి మీరు ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి ఖచ్చితంగా మీ యొక్క బయోమెట్రిక్స్ అనేది ఎవరైతే పది సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు అప్డేట్ చేయించాలి. బేసిక్గా ఆధార్ రూల్స్ ప్రకారం ప్రతి ఐదేళ్లకు ఒకసారి పెద్దవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఖచ్చితంగా బయోమెట్రిక్ని అయితే అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ని అప్డేట్ చేసుకుంటేనే మనకు ప్రభుత్వం నుంచి ఈకేవైసీలు కానీ, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ఉంటుంది కదా, మన యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడం, అవి కానీ ప్రభుత్వ పథకాలు కానీ మనకైతే వస్తాయి. ఇప్పుడు బేసిక్గా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో అందులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు బయోమెట్రిక్స్ అయితే అవసరం ఉంటుంది. ఖచ్చితంగా స్కీమ్కి సంబంధించి డబ్బులు విడుదల చేయబోయే ముందు కన్ఫర్మేషన్ కోసం ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉంటారో తల్లులు, వాళ్ళని పిలిచి వాళ్ళ దగ్గర తంబు అయితే వేయించుకుంటారు వేలిముద్ర అనేది. సో ఇట్లాంటి వాటికి అలాగే విద్యార్థులకు సంబంధించి ఐదేళ్ల తర్వాత దాటినటువంటి వారందరికీ కూడా బయోమెట్రిక్స్ అనేది అప్డేట్ చేసుకోవడం తప్పనిసరి. ఇక బాల ఆధార్లు కూడా పొందుకోవడం కోసం మనం ఖచ్చితంగా అయితే ఈ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ అనమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు ఒక మంచి చాలా మందికి ఎక్కువ మందికి ఉపయోగపడేటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను ఆధార్ కార్డుకి సంబంధించి. సో ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో ఇప్పుడు కొత్తగా ఎవరికైనా సరే ఆధార్ కార్డు మనం అప్లై చేయాలనుకోండి, ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, అవునా కదా? కానీ బర్త్ సర్టిఫికేట్ లేకుండా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కొన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి మనకు ఎంఆర్ఓ గారి దగ్గర అంటే విఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక లెటర్ ప్యాడ్ అనేది తీసుకొని, సో దాంట్లో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఎంఆర్ఓ దగ్గరికి పంపించి ఎంఆర్ఓ దగ్గర నుంచి సైన్ చేసి ఆ యొక్క ఫామ్ని ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉందో ఆ అప్లికేషన్ ఫామ్ని బేస్ చేసుకుని ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ లేకుండా కూడా బాల ఆధార్ అయితే చేస్తున్నారు. సో ఆధార్ కార్డు లేనటువంటి వారందరికీ కూడా ఎవరికి ఆధార్ కార్డు అయితే లేకుండా ఉంటుందో వాళ్ళకి ఇప్పుడు మీకు టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు బర్త్ సర్టిఫికేట్ కోసం దేశాలు అయితే తిరగబడలేదు. మీ సచివాలయంలోకి వెళ్ళి సార్ ఈ విధంగా ఆధార్ లేదు, సో మాకు ఆధార్ కార్డు కావాలా, బర్త్ సర్టిఫికేట్ ఇవ్వండి అన్నారు అనుకోండి, బర్త్ సర్టిఫికేట్ లేదు, సో మాకు విఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక లెటర్ అయితే ఇస్తారంట కదా, సో అది మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరైతే ఖచ్చితంగా అడగండి. వాళ్ళైతే మీకు దగ్గరుండి చేసిస్తారు. దాన్ని తీసుకొని మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళిపోయేసి మీ పిల్లల్ని తీసుకొని మీరు బ్రహ్మాండంగా వాళ్ళకి బయోమెట్రిక్స్ వేసి ఆ లెటర్ వాళ్ళకి ఇచ్చేసారంటే వాళ్ళు దాన్ని అప్లోడ్ చేసుకుని తిరిగి మీకే ఇస్తారు. సో దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఆధార్ కార్డు అనేది అప్రూవ్డ్ అయితే అవుతుంది. రీసెంట్లీ మా ఏరియాలో యాభై ఐదు మంది పిల్లలకి సేమ్ ఇదే ప్రాసెస్లో చేయడం జరిగింది. సో మా ఏరియా సచివాలయంలో అయితే ఎంప్లాయీస్ అయితే ఈ విధంగా చేశారు. సో కాబట్టి నేనైతే మీకు వీడియో చేసి చెప్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా మీరైతే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఆధార్ కార్డులలో ఖచ్చితంగా మన అడ్రస్లు కానీ లేదా నేమ్స్ కానీ సరి చేసుకోవాలనుకున్నా కానీ ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. పదిహేడు తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు మనకు ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్లో ఆధార్ క్యాంపులు అయితే పెడతారు. అందులో మీకు చాలామందికి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇబ్బందులు అయితే తలెత్తాయి అన్నమాట. స్కూల్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు స్కూల్లో ఉన్నటువంటి పేరుకి ఇక్కడ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరుకి మనకు స్పెల్లింగ్స్ మిస్టేక్స్ వచ్చినా ఏమైనా ఉన్నా సరే మీరు కనుక స్కూల్ సర్టిఫికేట్లో ఏ విధంగా ఉందో సో సేమ్ అదే విధంగా ఆధార్లో మార్చుకోండి. అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా మీకు ఏ పథకమైనా ఏ బెనిఫిట్ అయినా ఇన్ కేసు ఫ్యూచర్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆధార్ కార్డుకి సంబంధించి మీరు బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోండి. సో ఎవరికైతే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో బర్త్ సర్టిఫికేట్ లేకుండా ఆధార్ కార్డు లేకుండా ఉన్నటువంటి పిల్లలు ఉంటారో ప్లీజ్ దయచేసి వాళ్ళనైతే మీరు కొంచెం వాళ్ళకి వీడియోని షేర్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి కొంచెం గైడ్ చేసి ఖచ్చితంగా వాళ్ళకైతే ఆధార్ కార్డులు అయితే మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే హెల్ప్ అయితే చేయండి. వీడియోని వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది.
దయచేసి వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికి కూడా వీడియోని షేర్ చేసి, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డులకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.